Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లు నెలవారీ పెన్షన్ పెంపుపై కేంద్రం నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ లభించనుంది. మీరు ప్రతి నెల మీ ఈపీఎఫ్ ఖాతాలో కొంత మొత్తాన్ని జమ చేస్తుంటే, పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు లభించే ఈపీఎస్ పెన్షన్ మొత్తం పెరిగే అవకాశం ఉంది. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కోసం ఏకీకృత పెన్షన్ పథకాన్ని ప్రకటించింది. ఈ ప్రణాళిక ఏప్రిల్ 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు పెరిగాయి. యూపీఎస్ ప్రకటన తర్వాత ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్ కింద ఉన్న ప్రైవేటు రంగ ఉద్యోగులు కూడా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద నెలవారీ పెన్షన్ పెంచాలని డిమాండ్ చేయడం ప్రారంభించారు. దీనికి ముందు డిమాండ్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఈ డిమాండ్ మరింత తీవ్రంగా మారింది. ఈపీఎస్ పెన్షనర్లకు అవసరాలు ఏమిటి, వారి డిమాండ్ ఏమిటి, ఈ విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నారో ఇక్కడ మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఈపీఎస్ లబ్ధిదారులు కనీస నెలవారీ పెన్షన్ 1000 రూపాయలు పొందుతున్నారు. ఇది చాలా తక్కువ. ఈ మొత్తంతో జీవించడం చాలా కష్టం. ఈ కనీస నెలవారీ పెన్షన్ను 9000కు పెంచాలని ప్రైవేటు రంగ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది కాకుండా పెన్షనర్లు ఉచిత వైద్య సదుపాయాలు, కరువు భత్యం కూడా డిమాండ్ చేస్తున్నారు. చెన్నై ఈపీఎఫ్ పెన్షనర్ల సంక్షేమ సంఘం ఇటీవల కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మాన్సుఖ్ మాండవియాకు ఒక లేఖ రాసినట్లు మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. ఈ లేఖలో కనీస నెలవారీ పెన్షన్ను 9000కు పెంచాలని అభ్యర్థన చేశారు. డిఎన్ఎస్ అలవెన్సులతో సహా పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు.